మించాలపాడు గ్రామంలో స్వతంత్ర సమరయోధులు కన్నెగంటి హనుమంతరావు గారి మనవడు ఉన్నారు. సార్ నమస్తే అండి. మీ పేరు సార్?
కన్నెగంటి కోటయ్య.
స్వతంత్రం కోసం మీ కుటుంబం చాలా పోరాడింది. గ్రామంలో కూడా అందరూ సహాయం చేశారు.
మా గ్రామంలో అందరూ స్వాతంత్ర సమరయోధులే, ఒక్కడు కాదు.
అయితే
ఈయన వెనకాల అంతా ఉన్నారు, గ్రామం మొత్తం వెనకాలే ఉంది.
ఓకే, ఈ గ్రామం ఇప్పుడు స్వతంత్రం కోసం పోరాడిన గ్రామమే వెనకబడి ఉంది, అభివృద్ధికి వెనకబడి ఉంది. ఏమంటారు దీని గురించి?
ఏమంటాం, ఏడుస్తాం, అంతకంటే అనేది ఉంది. స్వాతంత్ర్యం పోయి ఎన్ని సంవత్సరాలైంది, మరి ఇప్పుడు దాకా దారి లేదు, డొంక లేదు. మరి ఈ దీనావస్థ, ఈ పరిస్థితులు చూసి ఎవరిని ఏమనాలా? మాకు మేమే ఏడ్చుకోవాలా. మా కర్మ తొలగలేదు, మా కర్మను తొలగించే వ్యక్తి ఇంతవరకు రాలేదు. ఎప్పుడు వస్తాడో ఏమో.
ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా చేసిద్దని ఏమన్నా అనుకుంటున్నారా?
అయ్యో, ఆశలు ఉన్నాయి. మొదటి నుంచి ఎంతెంత ఆశలు ఉన్నాయో అంతకంటే ఎక్కువ ఆశలే ఉన్నాయి. ఎదిగే కొద్దీ ఈ జనంలో తెలివితేటలు పెరిగిపోతున్నాయి, బాధలు ఎక్కువైనాయి. తెలివి పెరిగే కొద్దీ బాధ ఎక్కువైంది. అయ్యో ఏంటి మన పరిస్థితి, మన వాళ్ళు చేసిన త్యాగం ఏంటి, ఎంతవరకు చేశారు, మరి వీళ్ళ కృషి ఫలితం ఏమీ కనిపించట్లేదు. ఇక కనిపిస్తుందని కూడా నమ్మకాలు పోయినాయి. కానీ ఈ మధ్య కొద్దిగా ఆశలు
ఇప్పుడైనా చేస్తారని.
కలుగుతున్నాయి, ఇప్పుడైనా చేస్తారేమో అని.
ఏమున్నాయి సార్ ఇక్కడ ఈ గ్రామంలో సమస్యలు మీకు తెలిసి?
సమస్యలు అన్నీ మీకు కనిపించే కానరాని సమస్యలు మాకంటూ ఏమీ లేవు. అన్నీ కనిపించే సమస్యలే. దారి లేదు.
ముఖ్యంగా తర్వాత
తర్వాత ఏంది, ఏమున్నాయండి? ఎక్కడికి పోవాలన్నా ఏం తెచ్చుకోవాలన్నా మార్కెట్ సౌకర్యం లేదు. దారి లేనప్పుడే అన్ని ఏమో కరెంటు ప్రాబ్లం కొంతవరకు తీరింది కదా.
కరెంట్ ప్రాబ్లం కూడా బాగుంది. కరెంటు
వాటర్ సదుపాయం కాస్త అట్లా అట్లా ఇప్పుడు మేము సొంతంగా బోరు బావులు వేసుకొని తగ్గించుకున్నాం. అంతకుముందు 4 పర్లాంగులు పోయేవాళ్ళు బావికాడికి. మేము నీళ్ళు ఒక్క పంటి నీళ్ళు తెచ్చుకోవాలి, ఒక్క బిందె నీళ్ళు తెచ్చుకోవాలంటే 4 పర్లాంగులు పొయ్యి వస్తేనే మాకు అందరికీ అర్థమవుతూనే ఉంది. ఏం చేయలేదు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ ఏం చేయలేదని చెప్పి అందరికి తెలుస్తూనే ఉంది. తెలుస్తుంది, అందరికీ తెలుసు, కానీ ఎవరు పట్టించుకోరు.
కనీసం 77 సంవత్సరాలు పైబడింది స్వతంత్రం వచ్చి, ఇప్పటివరకు సరైన రోడ్డు లేదు.
రోడ్డు లేదు.
ఇంతకుముందు ఎవరి దగ్గరికైనా వెళ్ళారా మీరు?
వచ్చిన వాళ్ళంతా బస్తూనే ఉన్నారు సార్,
ఓకే,
లీడర్స్ అంతా. బ్రహ్మానందరెడ్డి గారు కూడా ఆయన గురించి కోలగొట్ల సమాధి దగ్గరకు వచ్చి ఆయన ఏదేదో కొన్ని మాటలు చెప్పిపోయాడు. ఏది ఆయన చేసింది కూడా ఏమీ లేదు.
ఇప్పుడు ఆయన వచ్చి 6 నెలలు అవుతుంది కదా
ఎవరు?
బ్రహ్మానందరెడ్డి గారు.
ఈ బ్రహ్మానందరెడ్డి కాదు, ముఖ్యమంత్రి బ్రహ్మానందరెడ్డి గారు.
కాసు బ్రహ్మానందరెడ్డి గారు. ఓకే,
ఆయన వచ్చాడు, ఆయన సమాధి దగ్గరికి, కోలకోట దగ్గరికి ఏదో రెండు మాటలు చెప్పిండు, వెళ్ళిపోయిండు. ఇంకా ఆయన చేసిన పని అది.
ఓకే, చూస్తున్నారు కదా, కన్నెగంటి స్వతంత్ర సమరయోధులు కన్నెగంటి హనుమంతరావు గారి మనవడు స్వతంత్రం కోసం అయితే పోరాడి దేశాన్ని విడిపించుకున్నాం, కానీ మన గ్రామాన్ని అయితే ఇంకా కూడా ఏ అభివృద్ధి లేకుండా వెనకానే ఉంది. మా గ్రామం అందరూ కూడా స్వతంత్ర సమరయోధులే అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అయినా మా గ్రామం ఇంకా ముందుకు పోవట్లేదు. కనీసం మాకేదైనా అనారోగ్యం పరిస్థితి వస్తే హాస్పిటల్కి పోయేలో ప్రాణాలు పోతున్నాయి అని చెప్పేసి ఆయన పోతూ ఇంకా ఇప్పుడైనా మా గ్రామాన్ని పట్టించుకొని మాకు కావాల్సిన సదుపాయాలు కలుగు చేయమని చెప్పి ఈ కన్నెగంటి కోటయ్య గారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. దయచేసి ఇప్పుడైనా గ్రహించి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము.